ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలోంచి ప్రతి సమస్య నుండి దేవుడే నిన్ను విడిపిస్తాడు. దానికి దేవుని వాక్యంలోంచి కీర్తన గ్రంథము 46వ అధ్యాయము 1వ వచనంలో, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి మనకు కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు వస్తాయి. మనకు కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు వస్తేనే మనం దేవుడి దగ్గరికి వస్తాం. ఇప్పుడు ఉదాహరణ స్టూడెంట్స్ ఉన్నారండి, intermediate students, 10th class students ఉన్నారు. వాళ్ళు ఎగ్జామ్స్ అప్పుడే కొంతమంది చదివే వాళ్ళు ఉంటారండి. అదేవిధంగా మనం ఏం చేస్తాం, మనకు కష్టాలు వచ్చినప్పుడే మనం దేవుడు గుర్తొస్తాడు, అప్పుడు మిగతాప్పుడు గుర్తురాడు. కానీ ఇక్కడ వాక్యం చూసినట్లయితే మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి మనకు అనేకమైన శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు వస్తాయి. వాటన్నిటి నుండి ఉండగా దేవుడే మనల్ని విడిపిస్తాడు. కీర్తన గ్రంథము 46వ కీర్తన 1వ వచనంలో, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయనే నమ్ముకొనదగిన సహాయకుడు, ఆయననే మనల్ని విడిపిస్తాడు. ఇక్కడ కష్ట సమయంలో దేవుడు మనకు రక్షణ, బలము మరియు ఎప్పుడునూ అందుబాటులో ఉండే సహాయము మనకిస్తాడు. ఆయన మనకు ఆశ్రయము, దుర్గము ఆయనే, ఆపత్కాలంలో ఆయనే సహాయకుడు, ఆయన నమ్ముకొనదగిన దేవుడు ఆయనండి. కాబట్టి కష్ట సమయంలో కష్టాలు ఎదురైనప్పుడు మనకు గుర్తు రావాల్సింది ఎవరంటే దేవుడే. అదేవిధంగా రెండో దినవృత్తాంతం గ్రంథము 20 అధ్యాయము 17 వచనంలో ఇక్కడ చూసినట్టయితే మనము ప్రతిరోజు ఆత్మీయ పోరాటం జరుగుతూనే ఉంటుందండి. ఈ లోకంలో సాతాన్తో ఆత్మీయ పోరాటం జరుగుతూనే ఉంటుంది. మనము ఈ ఆత్మీయ పోరాటంలో గెలుపు అనేది మనం చేయాలంటే సాతాన్తో మనం ప్రతిదినము దేవుడికి ప్రార్థన చేయాలి. ఇక్కడ దినవృత్తాంతములు రెండో దినవృత్తాంతముల గ్రంథము 20 అధ్యాయం 17 వచనంలో, ఈ యుద్ధంలో మీరు పోరాడనక్కన్న అవసరం లేదు. యూదా వారును యెరూషలేము వారును వారలారా, మీరు నిలిచి ఉండి మీ పక్షంగా కలుగు యెహోవా రక్షణ చూడుడి, భయపడకుడి, జడియకుడి, రేపు వారి ఎదుట వెలుడి, యెహోవాని మీకు తోడుగా ఉండును అంటున్నాడు. కాబట్టి మన జీవితంలో కూడా మనకెదురే అనేకమైన పోరాటాలు, శ్రమలు, కష్టాలు మనము ఊరికి నిలబడి చూడాలి అంతే. మన పక్షంగా దేవుడే మనకు యుద్ధంలో ఆయనే యుద్ధంలో గెలిపిస్తాడు. ఇక్కడ మనం చూసుకుంటే మనం ప్రతిరోజు ఆత్మీయ పోరాటం మనం సాతాన్తో పోరాడుతూనే ఉంటాం. మన కంటికి కనబడిన శక్తులు పోరాడుతూనే ఉంటాం. మన ఆయుధమే ప్రార్థన.
పోలీసు వాళ్ళకి గన్ ఎట్లా ఆయుధమో, దొంగకి ఎట్లా కత్తి ఎట్లా ఆయుధమో, మనకు దేవుడిచ్చిన మహా గొప్ప ఆయుధం ఏంటంటే ప్రార్థన. ప్రార్థన ద్వారా మనం సమస్తాన్ని జయించవచ్చు. ప్రార్థన ద్వారా సమస్తాన్ని పొందుకోవచ్చు. మనకు వచ్చే కష్టాల నుంచి దేవుడే ప్రార్థన ద్వారా విడిపిస్తాడు. కాబట్టి కష్టాల్లో మనం భయపడాల్సిన అవసరం లేదు, శ్రమల్లో భయపడాల్సిన అవసరం లేదు. దేవుడే మన పక్షంగా యుద్ధం చేసి మనకు దేవుడే విజయం చేకూరుస్తాడు. మనము యోబు గురించి మనం చూసుకున్నట్లయితే యోబు గ్రంథం 1వ అధ్యాయంలో చూసినట్లయితే యోబు చాలా దేవుని యందు భయభక్తి కలిగిన వాడు. ఆయన దేవుడు అంటే చాలా ఆయనకి ఎంతో నిష్ట కలిగిన వాడు. ఆయన ఎంతో దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు. ఆయన దేవుడు ఆయనకి ఒక పరీక్ష పెడితే ఆ పరీక్షలో ఆయనకి సమస్తం కోల్పోయాడు. కానీ దేవుడు మాత్రం ఆయన ఏమాత్రం తిట్టలేదండి. వాళ్ళ భార్య తిట్టి చనిపోమంటే కూడా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకును. వాళ్ళ కుమారులు కుమార్తెలు ఎన్నో అందరు చనిపోయారండి. ఆయనకి అన్నీ కూడా పోయినాయి. తర్వాత ఆయనకి సమస్తాన్ని దేవుడే ఇచ్చాడండి. ఆయన ప్రార్థనే, ఆయన శత్రువులు ఆయన వాళ్ళ ఎవరి కోసం ప్రార్థన చేశాడంటే వాళ్ళ స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు. అప్పుడు రెండంతలుగా దేవుడు ఆయనకి ఇచ్చినట్లు మనం చూస్తాం. దేవుడిచ్చిన ఆయుధం ఏంటంటే ప్రార్థన. మనం ప్రార్థన ద్వారా మనకు వచ్చిన సమస్యల నుంచి, మనకు వచ్చిన కష్టాల నుంచి దేవుడే మనకు జవాబిస్తాడు. ఆయనే మన పక్షంగా యుద్ధం చేస్తాడు. మన సమస్య ఏదున్నప్పటికీ దేవుడే మనల్ని విడిపిస్తాడండి. ఈరోజు మన టైటిల్ ఏంటంటే ప్రతి సమస్య నుండి దేవుడే నిన్ను విడిపిస్తాడు. అది 100% కరెక్ట్ అండి. దేవుడే మనకు జవాబు అదండి. ప్రతి సమస్యకు యేసు ప్రభువే జవాబు. యేసు ప్రభువే మనకు జవాబు. యేసు ప్రభువే మనకు జవాబు. ప్రతి సమస్య నుండి నిన్ను విడిపించే దేవుడు అంటే దేవుడే. కాబట్టి మనం జంకాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఈ సమస్య ఏ సమస్య ఉన్నప్పటికీ మనం భయపడాల్సిన అవసరం లేదు. కానీ దేవుడి మీద మనం విశ్వాసం పెడితే, దేవుడి మీద మనం నమ్మకం పెడితే, యోబులాగా యోబుకు వచ్చిన కష్టాలు శ్రమలు మనకు 1% కూడా లేదండి. యోబుకు వచ్చిన కష్టాలు ఆయన శరీరాన్ని పెంకుతో గీక్కున్నాడు అండి. కురుపులు, శరీరం అంతా కురుపులు అండి. భయంకరమైన స్థితి, ఆయన రూపమే మారిపోయిందండి. మన యేసుక్రీస్తు ప్రభు మన కొరకు రక్షణ చేయడానికి ఆయన శిలువలో 9 o'clock morning 9 o'clock నుంచి 3 o'clock వరకు ఆయన ప్రాణమే దారపోసాడండి మన కొరకు. ఆయనకు వచ్చిన కష్టాలు మనం 1% కూడా లేదండి. కానీ మనం ఎప్పుడైతే మనం దేవుడి మీద ఆధారపడి మన కష్టాలన్నీ కూడా ఆయన చెప్తే దేవుడు తప్పకుండా మన కష్టాల నుంచి ఆయన తప్పకుండా విడిపిస్తాడండి. కీర్తన గ్రంథము 34 కీర్తన 19 వచనంలో చూసినట్లయితే, నీతిమంతులకి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుంచి విడిపించేది యెహోవా దేవుడే. కాబట్టి మనకు అనేక కష్టాలు వస్తాయి. ఈ లోకంలో ఉన్నంత వరకు మనం శ్రమల నుంచి శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అనేక ఆపదలు వస్తాయి. ఆపద లేకుండా ఉండలేం. ఈ లోకంలో కష్టం లేకుండా ఉండలేం. కష్టాలు వస్తూనే ఉంటాయి. కష్టాలు వస్తూనే మనం దేవుడి దగ్గర పోతాం. కష్టాలు వస్తూనే మనం తెలుస్తుంది, మనం దేవుళ్ళో ఉన్నామా అని తెలుస్తుంది. కొంతమంది దూరంగా వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎగ్జామ్ పెట్టేది ఎందుకని? వాళ్ళు ఎట్లా చదువుతున్నారని తెలుస్తుంది. దేవుడు కూడా కొన్ని శ్రమలు పెడతాడు, కష్టాలు పెడతాడు, ఇబ్బందులు పెడతాడు. ఆ శ్రమల్లో ఇబ్బందులు మనం జయించాలి, ప్రార్థన ద్వారా జయించాలి. దేవుడి తట్టు ఉండాలి. దేవుడి తట్టే మనం చూడాలి, విశ్వాసం కలిగి చూడాలి. కానీ ఆ ఆపదలు అనేకమైన వస్తాయి నీతిమంతులకి. వాటినన్నింటిని జయించేది ఎవరంటే దేవుడే. అదేవిధంగా మనం చూసుకున్న హాగరు, అబ్రాహం దాసి హాగరు, వాళ్ళ కుమారుడు నీటి దాహంతో ఎంతో అలమటిస్తున్నప్పుడు ఆమె ఎంతో కన్నీటితో ప్రార్థన చేస్తున్న, ఆమె కన్నీటితో ఆమె వేదన చెందుతుంది. అప్పుడు దేవుడు ఆ కుమారుడు కూడా ఏడుస్తున్నాడు అండి. నీటి దాహం, నీటి దాహం. పిల్లవాళ్ళకి ఒకటే ఒకటి వాళ్ళకి భాష వచ్చండి, ఏడుపు భాష. మనకు కూడా దేవుడిచ్చిన ఒక భాష ఏంటంటే ప్రార్థన భాష. మనకి ఏ కష్టం వచ్చినా మనం చేయాల్సిందే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. దేవుడే ఆ ప్రార్థన ద్వారా మనల్ని విడిపిస్తాడండి. ప్రతి సమస్య నుంచి మనం విడిపించేది ఎవరంటే దేవుడే. ప్రార్థన ద్వారానే మనం విడిపిస్తాడు, కానీ ఇంకొక మార్గం లేనే లేదండి. హాగరు కూడా ఆమె ఎంతో వేడుస్తుంది నీటి కోసం. దేవుడు ఆ పిల్లవాడు మరి విన్నాడండి. ఎడారిలో నీటి బుగ్గలను పుట్టించాడండి. దేవుడు మన దేవుడు గొప్ప దేవుడు అండి. మన దేవుడికి అసాధ్యం అంటే ఏది లేదండి. సమస్తం కూడా సాధ్యమే. ఆయన అనుకుంటే ఏదైనా చేయగలడండి. ఆయన మీద విశ్వాసం ఉంచడం, ఆయన మీద నమ్మకం ఉంచడం, ఆయన మీద భారం పెట్టడం, మన భారం అంతా కూడా ఆయన మీద పెట్టటే దేవుడు తప్పకుండా మనకు సహాయం ఇస్తాడండి. అదేవిధంగా మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయం 13వ వచనంలో దుష్టుడి నుండి మిమ్మల్ని విడిపించుము అంటున్నాడు. దుష్టుడు మన పరలోక ప్రార్థన మనం చేసేటప్పుడు మనము ఇక్కడ దుష్టుడి నుండి కూడా మనం ఒక వర్డ్ కలిపారండి. దుష్టుడు నుంచి విడిపించేది ఎవరంటే దేవుడే. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, మనం విశ్వాసంతో ప్రార్థన చేస్తామో, దేవుడు మన చుట్టూ ఆయన కంచేస్తాడు, అగ్ని కంచేస్తాడు. అగ్ని ప్రాకారంగా ఉంటాడు. ఆయన ప్రాకారం దుష్టుడు ముట్టడానికి కూడా వీల్లేదండి. ఆయన సమస్యలు ఎన్ని సమస్యలు వచ్చినా దేవుడు విడిపిస్తాడండి. అదేవిధంగా కీర్తన గ్రంథము 34 అధ్యాయము 17 వచనంలో నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును. నీతిమంతులు అంటే దేవుడు హానర్ ఇస్తాడండి.
మనం కూడా ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే మనం హానర్ ఇస్తాం కదా, వాళ్ళకి లేచి హానర్ ఇస్తాం. అదేవిధంగా నీతిమంతులు అంటే దేవుడు హానర్ ఇస్తాడండి. అదేవిధంగా వాళ్ళ శ్రమలన్నింటిలో నుంచి దేవుడే మనం విడిపిస్తాడు. ఎవరు మనం విడిపించరండి. దేవుడు ఒకడే మనకు ఆశ్రయము, దుర్గము, శరణము. దేవుడే మనల్ని విడిపిస్తాడు. కాబట్టి మన ప్రతి సమస్య నుండి దేవుడే మనల్ని విడిపిస్తాడు. కాబట్టి దేవుడి మీద మనం భారం పెట్టి ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా మనకు జవాబిస్తాడు. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరంగల దేవ, మీకు స్తోత్రం నాయన. ప్రతి సమస్య నుండి మీరు విడిపిస్తా అన్నారు. మీరు వాగ్దానం చేసింది తప్పకుండా నెరవేరుస్తారు. ఎవరైతే ఈ సమయంలో వాక్యం వింటున్నారో అయ్యా, ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. వాళ్ళ అక్కర్లన్నీ కూడా తీర్చండి. శ్రమలన్నింటిని విడిపించండి. మీరే మహింపరచుకోమని యేసుక్రీస్తునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.